హలో అండి, welcome to our channel. నా పేరు శృతి భరద్వాజ్. మనము ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు భగవంతుని ఖచ్చితంగా ప్రార్థిస్తాం కదా. ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక సంకల్పం అంటూ మనకు ఉంటుంది, ఈ కోరిక తీరాలి, దానికి నేను ఎలాంటి పూజలు చేయాలి అనేది. కానీ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు వేద మంత్రాల ద్వారా దేవుణ్ణి మనం ఖచ్చితంగా మన సంకల్పాన్ని అనేది తీర్చుకోవాలనేది చాలామందికి తెలియదు. సో ఈ విషయం మాట్లాడడానికి నాతో ఈరోజు ఉన్నారు Shri Lakshmi Ganapathi Havana trust founder Dixit sir. మరిన్ని విషయాలు అండ్ కొత్త కొత్త విషయాలు ఈరోజు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి. ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.
సార్, ఇప్పుడు మీరు ప్రతి సమస్యకి ఒక వేద మంత్రం ద్వారా మనం దానికి రిలీఫ్ అనేది చేసుకోవచ్చు అని చెప్పారు. సో ఎన్నో రకాల సమస్యలు, పొద్దున లేచినప్పటి నుంచి ప్రతి మనిషికి ఒక సమస్య ఉంటూ ఉంటుంది. సో ఆ రకరకాల సమస్యలకి రకరకాల వేద మంత్రంలో మనం దాన్ని భగవంతుని దాకా ఆ సమస్యను చేర్చవచ్చా, దాని గురించి చెప్పండి.
తప్పకుండా చేర్చచ్చు. ఇప్పుడు ఏంటంటే జనరల్గా సమస్యలు అనేవి చిల్డ్రన్స్ నుంచి వద్దాం. కుటుంబ వ్యవస్థలో ఫస్ట్ ఆరోగ్యం అందరిది. ఆరోగ్యం చేకూర్చడానికి ప్లస్ పిల్లల ఎడ్యుకేషన్, వాళ్ళ జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్, ఎడ్యుకేషన్ అయిపోయినాక గవర్నమెంట్ జాబ్ అనుకోండి, లేదా మంచిగా సెటిల్ కావడం, ఆ తర్వాత మ్యారేజ్ కావడం, మ్యారేజ్ తర్వాత సంతానం కలగడం, లేదు కుటుంబంలో ఎవరికైనా ఇప్పుడు కుటుంబ పెద్దగా కావచ్చు, ఎవరికైనా ఈ అప్పుల సమస్యలు లేకుండా ఉండడం, కోర్టు సమస్యలు వచ్చినప్పుడు వాటి నుంచి రిలీఫ్ కోసం, ఇలా రకరకాల సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి. ఈ రకరకాల సమస్యలకి కూడా మనకి వేదంలో అన్నిటికీ సొల్యూషన్ ఉంటుంది. వేదము ఏంటి అంటే ఈ నాలుగు వేదాలు మొత్తం ప్రకృతిని వర్ణిస్తూ అసలు గొప్ప గొప్ప సైంటిస్టులకి తెలియని విషయాలు కూడా అందులో ఉన్నాయి. అంటే అంతరిక్షంలో ఏముంది అనేది ఒక కాన్సెప్ట్, చంద్రుడి మీద నీరు ఉంది అనేది వేదం ఎప్పుడో చెప్పింది, మన పండితులు కూడా చాలా ఇంటర్వ్యూస్లో చెప్తూ ఉన్నారు. కానీ అది ఇప్పుడు కొత్తగా మనం చెప్పింది వీళ్ళు ఏదో చెప్తారులే అనేటట్టు తీసేసిన నాసా కూడా రీసెంట్గా చంద్రుడి దగ్గర వాటర్ ఉంది అనేది శాస్త్రవేత్తలు కూడా ఒప్పుకుంటున్నారు. అది వాళ్ళు కనిపెట్టారు. మన మహర్షులు ఎప్పుడో వాటిని దర్శించి చెప్పారు. చంద్రుడి దగ్గరే కాదమ్మా, ఏ గ్రహంలో ఏముందో కూడా మన వేదమంత్రాల్లో ఉన్నది. కాకపోతే వాటిని అధ్యయనం చేసే ఓపిక మనకి కావాలి. ఎందుకంటే లార్జ్ నెంబర్ ఆఫ్ వేదాలు మంత్రాలు ఉంటాయి. అందులో మనకి కావలసినవి ఇప్పుడు మనం ఇప్పుడు ప్రతి గ్రహంలో ఏముంది, ఎక్కడ ఏముంది అది మన నాలెడ్జ్కి అవసరం లేదు. మనము యాజ్ ఏ కామన్ పీపుల్గా మన సుఖ సంతోషాల గురించి ఇప్పుడు ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనము చక్కగా వేదమంత్రాలు నేర్చుకోవాలండి.
యా.
మనం ఏదో ఓపెన్గా ఎవరిదో చెప్తే వినడము అట్లా ఫలితం ఉండదు.
యా.
ఎందుకంటే డీటెయిల్గా నువ్వు నేర్చుకున్నప్పుడే నీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, అర్థం నీ మైండ్లో ఉంటుంది. ఆ అర్థాన్ని నువ్వు మైండ్లోకి తీసుకొని లోపల మననం చేసుకుంటూ ఉంటే, అంటే ప్రతి క్షణం, అంటే నీకు ఫ్రీ ఉన్నప్పుడల్లా, నువ్వు ఫ్రెష్ అప్ అయినప్పుడు, లేదు బిజినెస్ చేస్తున్నప్పుడు, చదువుకుంటున్నప్పుడు, ఇలా ఆ అర్థం అనేది నీ మైండ్లో ఉంటే నీ సంకల్పానికి బలం పెరుగుతుంది. దాంతో ఆటోమేటిక్గా నేచర్ నీకు కావాల్సినటువంటి థింగ్స్ నీ విజయానికి మార్గాన్ని సుగమం చేస్తుందండి. అందుకని ప్రతి సమస్యకి వేదమంత్రం ఉంది. కాకపోతే అది మనం నేర్చుకునే వాళ్ళు నేర్చుకున్న తర్వాత మననం చేయాలి.
ఓకే.
అంతేగాని నాకు ప్రాబ్లం వచ్చింది, మా ఇంట్లో ఎవరో మా అమ్మగారు చదువుతారు, మా నాన్నగారు చదువుతారు అంటే ఓకే, అది కూడా ఓకే. బట్ ఎవరికి ప్రాబ్లం ఉందో వాళ్ళు నేర్చుకొని చదివితే ఫలితం అనేది 100% ఉంటుందండి.
ఎన్నో రకాల సమస్యలు ఉంటాయండి. చాలా వరకు అసలు రెగ్యులర్గా వినేది మనకి ఆరోగ్య, వివాహ, సంతాన, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు, గవర్నమెంట్ జాబు, బిజినెస్, ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మంత్రం ఉంటుందా? ఇంకొక విషయం ఏంటంటే చాలామంది సిద్ధాంతులు చెప్పేది ఒక మంత్రం ఉంటుంది, గణపతి మంత్రం. 21 సార్లు చదవండి, 9 సార్లు చదవండి, 108 సార్లు చదవండి, 28 సార్లు చదవండి. సో ఇప్పుడు మీరు చెప్పే మంత్రాలు అది ఎప్పుడైనా ఎన్నిసార్లైనా చదవచ్చా?
ఎస్ అండి. ఇప్పుడు ఇవి వేదమంత్రాలండి. ఇప్పుడు వేదమంత్రము చెప్పాను కదా ఇందాకనే, మనకి మంచి సెంటెన్సెస్ ఉంటాయి, దానికి అర్థం ఉంటుంది. అంటే ఈ ప్రాబ్లమ్ని నుంచి నేను బయటపడడానికి ఏంటి సొల్యూషన్ అనేది ఆ మంత్రంలో ఉంటుంది.
ఓకే.
అది నేర్చుకుంటే అర్థం మనకు అర్థం తెలుస్తుంది. కాబట్టి దాన్ని మనం నిరంతరం మననం చేసుకోవాలి. మననం ఇన్ the sense మన మైండ్లో అది ఉండిపోవాలి. ఉండిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఇంకా నెంబర్ అవసరం లేదండి. నువ్వు 1000 సార్లు చదువుతావా, 1,00,000 సార్లు చదువుతావా, నీ టార్గెట్ రీచ్ అయ్యే వరకు నువ్వు అనుకుంటూనే ఉండు.
ఓకే.
కాబట్టి నెంబర్ అవసరం లేదు. నీకు అర్థం తెలిసినప్పుడు, నేను ఇందాక చెప్పాను, నువ్వు అర్థం తెలుసుకొని వేదమంత్రాన్ని దైవం దగ్గర నువ్వు ఈవెన్ నీ మనసులో నువ్వు అనుకుంటున్నా నీకు వచ్చే ఆ అనుభూతి ఇన్ఫైనైట్ ఉంటుంది. అంటే నువ్వు అసలు దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేవు.
అంతర్యామి టైప్. <laughs>
కాబట్టి నీకు మీకు కావాల్సిన టార్గెట్కి వేస్ కూడా అలా కనిపిస్తూ ఉంటాయి 100%. అందుకే మంత్ర బలం అంటారు. అది ఊరికే అన్నారు, ఎవరినో మభ్యపెట్టాలని మంత్రం చెప్పాల్సిన అవసరం లేదు.
అవును.
ఎందుకంటే అది స్వయంగా పరమాత్మ మనకందరికీ ఒక రకంగా ప్రామిస్ చేసినట్టే.
అవును.
ఈ వేద మంత్రాలన్నీ ఆయన ఇచ్చి ఉన్నాడు, సృష్టి రహస్యాలన్నీ ఇచ్చి ఉన్నాడు. మనం నేర్చుకోవాలి, మనం నేర్చుకోవట్లేదు అంతే. మనం నేర్చుకుంటే ఆ నాలెడ్జ్ని మనం యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేసుకొని వాటితోటి మీరు ధర్మబద్ధంగా సుఖంగా ఉండమని ఆయన చెప్తున్నాడు. కానీ మనం చేయట్లేదు. చేయకపోగా ఇంకా భయం, వీళ్ళు చదవచ్చేమో, వాళ్ళు చదవకూడదేమో, అమ్మో ఇట్లా చదవచ్చా అట్లా చదవచ్చా.
అవును.
కాబట్టి ఆ వేద మంత్రాలకు ఇచ్చే రెస్పెక్ట్ ఇవ్వాలి.
రెస్పెక్ట్ ఇస్తూ మినిమం శుచి శుభ్రత పాటిస్తూ మనం వేదమంత్రాన్ని అధ్యయనం చేయాలి. అధ్యయనం చేసింది నిరంతరం చదువుకోవచ్చు, ఈ నెంబర్ ఆ నెంబర్ అని అవసరం లేదు. ఇంకొకటి ఎస్ అండి, కరెక్ట్, స్టూడెంట్స్ కూడా
ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయండి. ఇప్పుడు వాళ్ళు చదవాలి అనుకోండి, పేరెంట్స్ చదవాలా, పిల్లలకే మనం అది నేర్పించాలా?
ఎస్ అండి, ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎగ్జామ్స్ టైము జనరల్గా నేను చెప్తానండి, పిల్ల ఇప్పుడు 10th class వచ్చింది అమ్మాయి, లేదు అబ్బాయి 10th క్లాస్కి వచ్చాడు, లేదు జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాస్తున్నారు, నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు. అప్పటి వరకు 6th class 7th class annual exam అప్పుడు గుడికి వెళ్ళి హడావిడి ఎవరు చేయరు ఇంట్లో జనరల్గా. అదే 10th class రాగానే, లేదు నీట్ ఎగ్జామ్ ఉంది, జేఈ మెయిన్స్ రాగానే ఇంకా అప్పుడు సరస్వతి టెంపుల్కి పరిగెత్తడం, లేదంటే బాసర వెళ్ళడం ఇవి చేస్తూ ఉంటారు. అట్లా కాకుండా పిల్లలకి చిన్నప్పటి నుంచే స్కూల్లో చేర్పించినప్పటి నుంచే ఆ సరస్వతి మంత్రము నేర్పివారు. సరస్వతి మంత్రం ఏంటంటే ప్రణోదేవి అనేది ఒక మంత్రం ఉంది. అది కూడా నేను ఓపెన్గా చదవట్లేదు, ఎందుకంటే చదవకూడదండి. నేను చదివితే దాన్ని విని నేర్చుకుందామని అది కాదు, క్షుణ్ణంగా line to word to word మళ్ళీ మనం నోట్ చేసుకొని, అంటే ఒక క్లాస్ లాగానే ఉండాలి అది. నేను అందుకే లక్ష్మీ గణపతి హవన్ ట్రస్ట్ నుంచి మీకు కావాల్సిన, మీ కోరికలు నెరవేరడానికి కావాల్సిన వేద మంత్రాలు నేను నేర్పిస్తా అంటున్నాను. జస్ట్ లైక్ మీరు ఒక క్లాస్లో కూర్చుంటే టీచర్ చెప్పేటప్పుడు ఎలా నేర్చుకుంటారో అంత పర్ఫెక్ట్గా నేను నేర్పిస్తాను, మీకు నోట్స్ ఇస్తాను. అలా నేర్చుకొని మీరు మననం చేసుకోండి, చదువుకోండి. ఆ తర్వాత మీరు పైకి చదువుతారా, మీ లోపల మీరు మననం చేసుకుంటారా, అది మీ ఇష్టం. దాని నుంచి వచ్చే ఫలితం ఎలా ఉంటుందో మీకే తెలుస్తుంది. సో ఇప్పుడు ప్రణోదేవి సరస్వతి అనే మంత్రం ఉంది. ఆ మంత్రం ఏం చెప్తుంది అంటే, సరస్వతి అనేది ఒక శబ్ద ప్రవాహాన్ని సూచించేటువంటి శక్తి పేరు అండి. ఆ మంత్రంలోనే ఆమెను దేవి అన్నారు. అంటే ఆమె మనకు స్త్రీ మూర్తి అనేది ఒకటి, దేవి అంటే అలా తీసుకుంటాం. అందుకే మన ఋషులు ఆ మంత్రాలన్నీ అధ్యయనం చేసి సరస్వతి రూపాన్ని అలా ఇచ్చారు. ఆమె చేతిలో వీణ ఒకటి సింబాలిక్గా ఇచ్చారు. ఎందుకు అంటే ఆమె శబ్ద శక్తికి ప్రతిరూపం.
అవును.
అంతే కదండి. ఇప్పుడు ఒక నాలెడ్జ్ రావాలి అంటే ఫస్ట్ ఎదుటివాడు చెప్పేది వినాలి, ఒక టీచర్ చెప్పేది స్టూడెంట్ వినాలి. ఆ శక్తి కరెక్ట్గా వీని మైండ్లోకి కనుక వెళ్తే, టీచర్ ఏదైతే నాలెడ్జ్ ఇస్తున్నాడో క్లాస్లో అది మైండ్లోకి స్టూడెంట్కి కరెక్ట్గా వెళ్ళినప్పుడు ఆ సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పెరుగుతుంది, ఆ సబ్జెక్ట్ ఈజీ అవుతుంది. దాంతో వాడు నెంబర్ ఆఫ్ బుక్స్ రిఫర్ చేసి నాలెడ్జ్ పెంచుకొని ఎగ్జామ్లో సక్సెస్ అవుతాడు. ఇది మనం అక్షరాభ్యాసం రోజే నేర్పియాలి వాళ్ళకి. అంటే ఎప్పుడైతే మాటలు ఫ్రీగా వస్తాయో, మాటలు ఫ్రీగా వచ్చి కనీసం ఒక సెకండ్ క్లాస్ లేదా థర్డ్ క్లాస్ అనుకోండి, అంటే మనం చెప్పేది వాళ్ళు అనగలుగుతున్నారు అన్నప్పుడు ఈ మంత్రం నేర్పియాలి. ఈ మంత్రం నేర్పిస్తూ వాళ్ళు ప్రతిరోజు మననం చేయడం వల్ల వాళ్ళకి ఏమవుతుంది, శబ్దశక్తి అనేది వాళ్ళ బుద్ధిని ప్రేరేపిస్తుంది. ఈ మంత్రం అర్థమైందంటే శబ్దశక్తి ఏదైతే శబ్దశక్తికి సంబంధించిన దేవత ఉన్నదో అది మా బుద్ధిని ప్రేరేపించాలి. ఎంత వర్డ్ ఉంది చూడండి, బుద్ధిని ప్రేరేపించాలి అంటే మనకి ఒక కొటేషన్ ఉందండి, బుద్ధి కర్మానుసార.
అంటే మనకి ఏదన్నా గుడ్ థింగ్ జరగాలన్నా మన బుద్ధి ప్రేరేపిస్తుంది, బ్యాడ్ థింగ్ జరగాలన్నా కూడా బుద్ధే ప్రేరేపిస్తుంది. మీకు రాంగ్ టైంలో బయటికి వెళ్ళారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ ఏదైనా ప్రమాదం జరగచ్చు. అంటే నువ్వు చాలామంది అంటారు అప్పటివరకు ఇంట్లోనే కూర్చున్నాడు, జస్ట్ వెళ్ళాడు, ఏదో వచ్చి కొట్టేసింది, కొంచెం కాల్ ఫ్రాక్చర్ అయింది, ఇట్లా చిన్న చిన్నగా చెప్తుంటారు. పెద్ద ఇన్సిడెంట్స్ కూడా చెప్తారు. అంటే ఆ బుద్ధి మన ప్రేరేపిస్తుంది అనమాట. అంటే ఏది ప్రేరేపిస్తుందో మనకు తెలియదు. అదే ఈ శ్లోకంతో మన బుద్ధి కంట్రోల్లో ఉంటుంది. ఆ శక్తి ఆ అమ్మవారు ఏం చేస్తుందంటే నీ బుద్ధిని కరెక్ట్ వేలో ఉంటుంది.
ఓకే.
అంటే నువ్వు చదువుకునే టైంలో నీకు చదివేలాగానే నీకు ప్రేరేపిస్తుంది ఆ బుద్ధి చదువుకునే.
సో మీరు చెప్పిన ఏవైనా కూడా అయితే చాలా వరకు ఇప్పుడు మనకి ఈ మీడియా అనేది మొత్తం ప్రపంచం అయిపోయినాక చాలా వరకు వచ్చే సిద్ధాంతాలు ఇది చదవండి మీకు పని అయిపోతుంది, ఆ మంత్రం చదవండి అయిపోతుంది. సో ఏదైనా అలా కట్ అండ్ షార్ట్లో కాదు, ఏది మీరు ఎలా ఎడ్యుకేషన్ పర్పస్లో నేర్చుకొని దాన్ని మీరు ఫుల్ఫిల్ చేస్తారు.
Yes sir,
ఏదైనా డిగ్రీ చేస్తేనే మనకి దానికి result ఉన్నట్టుగా ప్రతి కోరికకు కూడా ఒక మంచి మంత్రం అనేది చదివి దాన్ని నేర్చుకొని చదివి అప్పుడు భగవంతునికి వినిపించండి అనేది మీరు చెప్తున్నారు.
yes yes sir, ఎస్ అండి, తప్పకుండా. ఎందుకు అంటే అది ఒక జ్ఞానం అండి, నాలెడ్జ్. వేదమంత్రం అనేది నాలెడ్జ్.
యా.
ఆ నాలెడ్జ్ తీసుకొని మీరు బెనిఫిట్ పొందండి. అంతేగాని నేను ఒక 100 సార్లు చదివేస్తాను నాకు లాభం రావాలి, అది అఫ్కోర్స్ అది మనకు ప్రస్తుత వ్యవస్థలో ఉన్నది, దాన్ని కూడా మనం తప్పనిలేం. కానీ ఎప్పుడైతే మీరు నాలెడ్జ్ తీసుకొని, ఇప్పుడు ఈ ప్రణోదేవి సరస్వతి మంత్రము నాలెడ్జ్ మీకు తెలిసినప్పుడు అది మీరు రోజు మననం చేస్తున్నారు. ఇప్పుడు ఒక థర్డ్ క్లాస్ స్టూడెంట్కి అది నేర్పించారు, నేర్పించి అర్థం కూడా మనం అర్థయుక్తంగా నేర్పించాలి. అంతేగాని చాలామంది ఏం చేస్తారండి, సరస్వతి నమస్తుభ్యం అక్కడ గుళ్ళల్లో ఉంటుంది, అది చదువుకోరా నీకు మార్కులు వచ్చేస్తాయి అంటారు. అంటే ప్రాక్టికల్గా అది చదువుకుంటే మార్కులు వస్తాయా అంటే నువ్వు దాన్ని ఎంత నువ్వు లోపలికి, అంటే ఆ నాలెడ్జ్ని నువ్వు ఎంత లోపలికి తీసుకుంటావో దాని దగ్గర రిజల్ట్ వస్తుంది.
యా.
కాబట్టి ఈ ప్రణోదేవి వేదమంత్రము మనకి అలా చెప్తుంది అనమాట. ఆ వేదమంత్రానికి సంబంధించినటువంటి నాలెడ్జ్ మనం తీసుకోవాలి. తీసుకొని ఆ మంత్రం నాకు ఏమిస్తుంది అనేది ఫీల్ అవుతూ చదివితే ఆ శక్తి 100% నీకు సపోర్ట్ చేస్తుంది. అంతేగాని నీట్ ఎగ్జామ్ రేపుంది ఈరోజు వెళ్ళి మనం సరస్వతి పూజ చేయించడం అనేది అఫ్కోర్స్ అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి, దానికి కాదనము. కానీ మీరు ఒక టార్గెట్ రేపు ఫ్యూచర్లో సక్సెస్ కావాలి అనుకున్నప్పుడు ఆ వేదమంత్రాన్ని, దానికి సంబంధించిన మంత్రాన్ని మొదటి నుంచి చదువుకుంటే, ఎందుకంటే చదువు అనేది అందరికీ అవసరం కాబట్టి ఆ శక్తి, నాలెడ్జికి సంబంధించినటువంటి శక్తి సరస్వతి మాతగా మనకు వేదమంత్రంలో ఉన్నది.
యా.
కాబట్టి ప్రణోదేవి సరస్వతి అనే మంత్రం అదే, ఆ సరస్వతి శబ్దశక్తి అని పర్టికులర్గా అన్నాం. ఇంకొకటి కూడా చూడండి, సరస్వతి నదిని అంతర్వాహిని అంటారు, మనకు ఎక్కడా కనపడదు అంటారు. అంటే శబ్దశక్తి మీకు కనిపిస్తుందా అండి? ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను వినిపిస్తుంది, మీరు మాట్లాడితే నాకు వినిపిస్తుంది. అంటే ఇలాంటి తరంగ శక్తికి సంబంధించినటువంటి దేవత. ఇప్పుడు టోటల్ ప్రపంచం తరంగ శక్తి అంటే వేవ్ ఎనర్జీతోటే నడుస్తుందండి. మనం మొబైల్స్ మాట్లాడుతున్నా, కరెంట్ ఎంజాయ్ చేస్తున్నా, ఎనీథింగ్, అలాంటి శక్తి మనకు కనపడదు కానీ ఉంది కదా.
అవును. అవును.
అందుకే సరస్వతి నదిని కూడా అంతర్వాహిని అన్నారు.
ఓకే.
అంటే అంతరంగా ప్రవహిస్తూ ఉంటుంది, ఆమె లేదు అనడానికి లేదు.
కాబట్టి అంత అర్థంతో కూడినటువంటి మంత్రాలు మేధాసూక్తం అని ఉంది. ఇప్పుడు నేను చెప్పింది ఒక చిన్న మంత్రమే, మేధాసూక్తం అనేది ఉంది.
అవును.
ఆ మేధాసూక్తంలో ఈ తరంగ శక్తికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి నాలెడ్జ్ ఉంది. అది గెయిన్ చేయాలి మనం.
ఓకే.
ఆ నాలెడ్జ్ గెయిన్ చేసి మీరు అది పారాయణ చేస్తూ ఉంటే, మననం చేస్తూ ఉంటే అప్పుడు మీ కాన్సెప్ట్ అర్థమవుతుంది. అంతేగాని మనం మెకానికల్గా ఏదో చేయడం వల్ల ఫలితము అనేది అది ఉండదు. ఎందుకంటే అది ఒక రాంగ్ వేలో వెళ్తుంది. ఇప్పుడు నీట్ ఏం ప్రిపేర్ కానీ ఒక స్టూడెంట్ని మీరు సరస్వతి టెంపుల్కి వెళ్ళిపో, హాల్ టికెట్ అక్కడ పెట్టేయి అంటే వాడు నువ్వు ఏమంటాడండి, మమ్మీ నువ్వు చెప్పినట్టే చేశాను, నాకు రిజల్ట్ రాలేదని అంటాడు. అది రాంగ్ అండి. మీరు సరస్వతి టెంపుల్కి వెళ్ళమని చెప్పండి, అంతకుముందు ఆ సరస్వతి ఎవరు అనేది మీరు చెప్పండి. ఆ సరస్వతి ఎవరు అనేది ఆమె చెప్పింది వేదంలో, ఆ పరమాత్మే చెప్పాడు. రకరకాల శక్తుల గురించి పరమాత్మ చెప్పినవే వేదమంత్రాలు. కాబట్టి ఆ వేదమంత్రాలు నేర్చుకొని అది ఒక నాలెడ్జ్ అండి. అస్సలు నాలెడ్జ్ లేని వాళ్ళు కూడా ఏదో మంత్రాలు చెప్తున్నారు, అది చాలా బాధాకరమైన విషయం.
అది మెయిన్ అండి.
అది కంప్లీట్గా వేదమంత్రము అంటే సమస్త విశ్వాన్ని తెలుసుకోవచ్చు నువ్వు ఆ నాలెడ్జ్ తోటి.
ఏదైనా పూర్తిగా తెలుసుకొని దాన్ని ఉచ్చరిస్తే దానికి ఫలితం అనేది ఉంటుంది అనేది మీరు చెప్తున్నారు.
యా, 100% ఉంటుందండి, 100% ఉంటుంది.
Thank you అండి. చాలా అసలు తెలియని విషయాలు ఎన్నో ఈరోజు నేను కూడా తెలుసుకున్నాను. ఏదైనా ఒక మంత్రం చదివితే దానికి రిజల్ట్ ఉంటుంది అనేదే చాలా వరకు తెలుసు.